సెవెన్ ఏకర్స్ ఇచ్చారు అధ్యక్ష. తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చాను మంత్రి గారే చెప్తున్నారు.
చెప్పారుగా, ఐదుగా ఐదు కంపెనీల్లో ఉంది కదా అది.
అదే అధ్యక్ష, ఇరవై ఏడు ఎకరాలు రియల్ ఎస్టేట్. అదే అధ్యక్ష, ఆయన అడగొద్దు అంటున్నాడు కదా.
సరే, వన్ మినిట్ కూర్చోండి.
అధ్యక్ష,
మంత్రి గారు చెప్పారు,
మాధవ్ గారు చాలా ఉత్తమ మేధావి అధ్యక్ష.
కూర్చోండి మాధవ్.
అమెరికాలో కూడా చదివారు అనుకుంటా అధ్యక్ష. హైదరాబాద్లో రహేజా మైండ్ స్పేస్ అని క్రియేట్ చేశారు. దాంట్లో తొంభై ఏడు ఎకరాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి కేటాయిస్తే ఇరవై ఒక్క బిల్డింగ్, దాంట్లో టెన్ మిలియన్ స్క్వేర్ ఫీట్ వాళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. ఈ ఒక్క మైండ్ స్పేస్లో ఒక లక్ష మంది ఒక IT రంగంలో పని చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు రహేజా కానివ్వండి, ఏఎన్ఎస్ఆర్ ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక company G C C global capability center create చేయాలనుకుంటే ఆ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ కావాల్సిన బిల్డింగ్లు, భవనాలు కట్టి వాళ్ళకి అద్దెకిస్తాం జరుగుతుంది అధ్యక్ష. They are part of the ecosystem. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మైండ్ స్పేస్లో ఎవరున్నారో ఒకసారి నేను వివరిస్తాను అధ్యక్ష. టెక్నాలజీ రంగంలో అమెజాన్, యాక్సెంచర్, కాగ్నిజెంట్, ఐఎండి, ఏఎండి కొన్ని పేర్లు చదువుతున్నారు అధ్యక్ష. ఫైనాన్స్ రంగంలోకి వచ్చగల J P Morgan Chase, Bank of America, H S B C, U B S అధ్యక్ష. టెలికాం సంబంధించి వెరైజన్, వోడాఫోన్ లాంటి సంస్థలు ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ఆఫీసులు పెడతాం జరిగింది అధ్యక్ష. మా లిఫ్ట్ పాలసీ అందరు చా- చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా వీళ్ళకి ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకో కంపెనీ కూడా ఉంది అధ్యక్ష, ఏఎన్ఎస్ఆర్ అని. గౌరవ సభ్యులకు ఆ కంపెనీ గురించి తెలియకపోవచ్చు. ఏ ఏఎన్ఎస్ఆర్ అన్న కంపెనీ కూడా అధ్యక్ష, వీళ్ళు కూడా వాళ్ళు they design, build, manage and scale global capability centers అధ్యక్ష. వాళ్ళతో సుమారుగా నేను మూడు జూమ్ కాల్స్ పెట్టుకున్నాను. జూలై ఎనిమిదో తారీఖు నాడు, అంటే ఇరవై ఇరవై ఐదున నేనే పర్సనల్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు క- బెంగళూరులో కట్టిన జీసీసీ సెంటర్ని ఒక సిటీలా కట్టారు అధ్యక్ష. అక్కడికి వెళ్ళి నేను స్వయంగా కూడా చూశాను. ఒక రోజు నేను వెళ్ళాను అక్కడ లోవ్ అన్న యుఎస్ రీటైలింగ్ కంపెనీ జీసీసీకి వెళ్ళాను అధ్యక్ష. They are creating products for the world, services and products for the world. ఈ ఒక్క కంపెనీ అధ్యక్ష నూట యాభై జీసీసీస్, భారతదేశం నూట యాభై జీసీసీస్ వీళ్ళు కట్ కట్టడం జరిగింది అధ్యక్ష. సుమారుగా లక్ష నలభై వేల మంది ఆ నూట యాభై జీసీసీస్లో పనిచేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, పెప్సీ, మ్యారియట్, అదేవిధంగా Target, Lowe's, Delta Airlines, Wells Fargo, Best Buy, H and M, ఇలా అనేక కంపెనీలు జీసీసీ వీళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. సో ప్రతి పాలసీ, ప్రతి కంపెనీని థరోగా రివ్యూ చేసి ఎస్ఐపిసి అని ఉంటుంది అధ్యక్ష, అక్కడ అధికారుల కమిటీ అధ్యక్ష. దాని తర్వాత ఎస్ఐపిబి ఉంటుంది అధ్యక్ష, అది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ అధ్యక్ష. దాని తర్వాత క్యాబినెట్కి వస్తుంది. క్యాబినెట్లో డిస్కస్ చేసిన తర్వాత క్యాబినెట్ అప్రూవల్తోనే ఇవన్నీ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష.
ఇక్కడ ఈ తొంభై తొమ్మిది పైసలకి గతంలో కూడా నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష. ఇదే హౌస్లో వేరే కంపెనీల పేర్లు తీసుకొచ్చారు. ఆ రోజు ఛాలెంజ్ చేసి ఆ కంపెనీకి ఇచ్చానని మీరు నిరూపిస్తే I'm ready to resign on this floor of this house అని ఆనాడు నేను చెప్పాను అధ్యక్ష. తీసుకురాలేకపోయారు. ఇచ్చిన ప్రతి కంపెనీ కూడా క్రెడిబిలిటీ ఉన్న కంపెనీ, బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీ తప్ప ఎవరు అయానా గయానా పోతే ఇచ్చేదానికి మేము సిద్ధంగా లేము అధ్యక్ష.
రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చుకోవచ్చు, ఆ, ఇస్తున్నామని చెప్పారు. మా సభ్యుడు వచ్చి అది రియల్ ఎస్టేట్ కంపెనీ ఏ రకంగా ఇస్తారని చెప్పి అడుగుతున్నాడు. దానికి వచ్చి మరి మీరు సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోతే అది ధర్మం కాదు కదా అధ్యక్ష. మా, మా గొంతుని ఆపుతారు.
ఎల్ఓపి గారు, ఇప్పుడు అది కాదు, ఇప్పుడు క్వశ్చన్కి రిలేటెడ్గా అడగాలి తప్ప ఆ మొత్తం పరిశ్రమలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆ, వ్యవస్థ గురించి మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా.
రిలేటెడే రిలేటెడే అదే వ్యవస్థ గురించి నేను వ్యవస్థ గురించి మాట్లాడలే, రిలేటెడే.
ఆ, నా నా ఆ రిలేటెడ్ అడగమనండి ఎల్ఓపి గారు, క్వశ్చన్కి రిలేటెడ్ అడగమనండి.
ఏయ్ హలో,
దీంట్లో మూడు క్వశ్చన్లు అడిగారు. ఆ మూడు క్వశ్చన్లకి మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పారు.
అది కాదు, అందుకు దయచేసి దయచేసి
దాని మీద ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫికేషన్ కావాలంటే అడగమనండి, అంతే తప్ప టోటల్ ఇండస్ట్రియల్ పాలసీ మీద అవన్నీ జరగాలంటే దాన్ని షార్ట్ డిస్కషన్ పెట్టాలి తప్ప ఈ దీంట్లో ఎలాగొస్తాయి అన్నీ?
దయచేసి మన మంత్రి గారు కూడా మన మా మెగ్రిల్ మినిస్టర్ గారు కూడా మధ్యలో ఇంటర్వ్యూ అయ్యారు. ఆయన కూడా చెప్పారు షార్ట్ దాని మీద ఎవరి అభిప్రాయాలు వరకు ఉన్నాయి.
ఓకే,
దయచేసి ముందు ఆ క్వశ్చన్ కంప్లీట్ అయితే దాని మీద మా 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 విధానం కూడా, మా పార్టీ విధానం కూడా మాకు ఉంది. దయచేసి మేము దీనికి చెప్పదలుచుకున్నాం కాబట్టి ఆ సభ్యుడికి తర్వాత సెకండ్ సెక్రటరీకి కొంత అవకాశం ఉండి అధ్యక్ష. ఆ తర్వాత థర్డ్ ప్రొసీడింగ్కి మళ్ళీ వెళ్ళొచ్చు.
క్వశ్చన్ మీద అడగమనండి, ఇబ్బంది ఏం లేదు, క్వశ్చన్ మీద అడగమనండి. ఓకే ఓకే, ఆ, ఆ, ఉండు ఉండు, ఉండు, ఉండు. అయిపోయిందండి మీది? ఒక్క నిమిషం, మీ- మీది కంప్లీట్ అయిందండి?
మారుతాం సార్.
మీది కంప్లీట్ అయిందా? ఆ, ఓకే.
అందుకని సభ్యుడికి ఆ తర్వాత వచ్చి సెకండ్ సెక్రటరీకి ఇచ్చిన తర్వాత దాన్ని మీరు మీ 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 బిజినెస్ మీరు వెళ్ళినట్టు మాకు అభ్యంతరం లేదు.
అంటే డివేట్ అవ్వకోకుండా ఇబ్బంది ఏం లేదు.
రియల్ ఎస్టేట్ సంస్థ ఆ, సత్వా డెవలపర్స్ కి ఆగండి అయ్యా, పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన భూమిని డెడ్ చీప్ గా ఇచ్చారు అధ్యక్ష. అలాగే కపిల్ చిట్ ఫండ్ కు చెందిన బీవీఎం ఎనర్జీకి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన భూమిని కూడా డెడ్ చీప్ గా ఇచ్చారు అధ్యక్ష. నాకు ఒక తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ రంగంలో ఏపీఐఐసి ఉంది అధ్యక్ష. వేల కోట్ల రూపాయల భూమిని అది డెవలప్ చేసి మౌలిక వసతులు కల్పించి పరిశ్రమలకు ఇస్తూ ఉంటారు. మరి వాళ్ళు చేసే పనిని ఇప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థలకి ఎందుకు అప్పచెప్తున్నారు అధ్యక్ష? దీని వెనక ఏ రహస్యం ఉందో అర్థం కావట్లేదు. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏపీఐఐసి కంటే రియల్ ఎస్టేట్ సంస్థలే గొప్పవా అధ్యక్ష అని నా డౌట్ అధ్యక్ష. అలాగే భూ కేటాయింపులు అన్ని ఒకే విధంగా ఉండాలి, ఒకే ధరలకి ఇస్తే బాగుంటుంది అధ్యక్ష. లేకపోతే ఇంకా విలువైన భూములు అయితే వేలం వేసి ఇవ్వచ్చు అధ్యక్ష. మరి మ్, వైజాగ్ లాంటి సిటీల్లో తొంభై తొమ్మిది రూ- పైసలకే ఇస్తున్నారు కదా అధ్యక్ష. ఇలాంటిది ఎక్కడా కూడా దేశంలో అయితే నేను చూడలేదు అధ్యక్ష.
అసలు రియల్ ఎస్టేట్ సంస్థలకు ప్రభుత్వ భూములు కేటాయించవచ్చు అనేది నా క్వశ్చన్ అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఎందుకు వేలం వేయట్లేదు ప్రభుత్వ భూముల్ని, విలువైన భూముల్ని? మరి వేలం వేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా అధ్యక్ష, అదొక నాకు డౌట్, గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. IT పార్కుల అభివృద్ధి ఏపీఐఐసి నుంచి తప్పిస్తున్నారా, లేదా అంటే ఏపీఐఐసి ఏపీఐఐసిని కాదని రియల్ ఎస్టేట్ సంస్థలకు ఎందుకు భూములు ఇస్తున్నారు, అది కూడా గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎంఎస్ఎంఈ పార్కులను కూడా ప్రైవేట్ డెవలపర్స్కి ఎందుకు కేటాయిస్తున్నారు, అది కూడా సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ప్రైవేట్ సంస్థలకు ఇచ్చే భూముల్లో యాభై నుంచి అరవై శాతం వాళ్ళు నచ్చిన అవసరాలకు వాడుకునే వెసులుబాటు ఇచ్చిన మాట వాస్తవమా కాదా గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
సభ్యులు నన్ను ప్రశ్నించారు అధ్యక్ష. It is the policy of the government. దాని కారణం కూడా ఏంటంటే అధ్యక్ష, వెస్ట్ బెంగాల్లో మీరు చూస్తే ఆనాడు టాటా వాళ్ళు నానో ఫ్యాక్టరీ పెట్టేదానికి వెళ్ళారు అధ్యక్ష. రతన్ టాటా గారు వెళ్తే ఆనాటి పాలకులు ఆ ప్రాజెక్ట్ని తరిమేశారు అధ్యక్ష. నరేంద్ర మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయన గౌరవ ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష, టాటా సన్స్ ఆనాడు రతన్ టాటా గారికి వాట్సాప్, అప్పుడు వాట్సాప్ కూడా లేదు అధ్యక్ష, ఎస్ఎంఎస్ ద్వారా పెట్టి మీకు తొంభై తొమ్మిది పైసలకి నేను మొత్తం భూమి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు రాండి గుజరాత్కి అని వాళ్ళు ఆయన కోరితే వాళ్ళు గుజరాత్కి ఆ ఫ్యాక్టరీ తీసుకెళ్లారు అధ్యక్ష. మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఏర్పడింది అధ్యక్ష. అదే ఆదర్శంగా తీసుకుని IT eco system మన విశాఖపట్నాన్ని ఒక IT క్యాపిటల్గా రూప రూపుదిద్దాలనేది మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక ప్లాన్ ప్రకారం మేము ముందలు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయాలి అధ్యక్ష. ఏపీఐఐసిలు IT భవనాలు కట్టలేదు అధ్యక్ష, ఎప్పుడు కట్టలేదు. There's only one and only building అధ్యక్ష, అది మిలీనియం టవర్స్ అని ఒకే ఒక బిల్డింగ్ కట్టారు. అది ఆల్రెడీ లీజ్కి ఇచ్చాం అధ్యక్ష. లీజ్ పైన వచ్చే ఆదాయం చాలా తక్కువ అధ్యక్ష. మనం పెట్టే డబ్బులకి వచ్చే లీజ్ ఇన్కమ్ మనం బేరీ చేసుకుంటే పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది కనుక ల్యాండ్ డెవలప్మెంట్కి ఇస్తేనే బెటర్ అనేది ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుని చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రభుత్వానికి అయితే పిల్లలకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. గవర్నమెంట్కి రెండు రూపాయల ఆదాయం తగ్గినా పర్వాలేదు, ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం.
నేను మినిస్టర్ని. I may stand I may stand this authority this authority. I T I T park I T media I T ఇల్ని నేను స్థాపించాను.
Please please ఏమ్మా అమ్మా కూర్చోమ్మా, కూర్చోండి కూర్చోండి
మీ మీ బీజేపీ ఎమ్మెల్యే అడగండి అధ్యక్ష. వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, మీరు కాదు, మీ మీ నాన్నగారు అడుగు చెప్తారు, మీ మీ తండ్రి గారు అడుగు చెప్తారు. రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏం చేయాలో చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్
ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత
అమ్మా కూర్చోండి ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి.
Please కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మీరు ఇకో సిస్టమ్ గురించి ఈ డేటా సెంటర్ మారుతారో, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ డేటా సెంటర్ వచ్చి ఎవరైతే అధ్యక్ష చేశారు, స్వయాన అదానీ వచ్చి చెప్పాడు కదా అధ్యక్ష, ఇది తెలియదు అధ్యక్ష.
ఏమ్మా కూర్చోమ్మా.
అయినప్పటికీ కూడా వాటి గురించి సంప్రదింపులు చేయడానికి, డిస్కస్ చేయడానికి దీని మీద సపరేట్ డిబేట్ చేస్తున్నాం సార్ విదేశ సర్టిఫికేట్. కానీ కానీ ఈరోజు ఈరోజు ఈ ప్రశ్నకి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లోపాకారిగా మీకున్న మీ మీకున్న లావాదేవీలతో మీ స్వార్థ ప్రయోజనాల కోసం అధ్యక్ష చెప్తారు అధ్యక్ష. వైజాగ్లో గీతం భూములు అధ్యక్ష, వాళ్ళ కుటుంబానికి వచ్చి ఐదు వేల కోట్ల భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టబెడతారు అధ్యక్ష? ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అధ్యక్ష? గీతం ఐదు వేల కోట్ల భూముల్ని కట్టబెడతారు అధ్యక్ష?